ఇప్పుడైతే ఎక్కడ చూసినా సరే ఇవే లంగా ఓణీలు కనిపిస్తున్నాయి. బక్కగుండని, లావుండని, పొడువుండని, పొట్టుండని అందరికీ కూడా ఒకటే సైజ్. మళ్ళీ ఈ లంగా ఓణి అయితే లావుగా ఉండి పొడుగా ఉన్న వాళ్ళకే మంచిగా సెట్ అవుతాయి, లేకపోతే మొత్తం కూడా మళ్ళీ సరి చేయాల్సిందే. ఇంకా లంగా బ్లౌజ్ ని పక్కన పెట్టేస్తే చున్నీ మాత్రం హైలైట్ ఉంది అసలు. నేను ఇలాంటి చున్నీని మీషోలో చూసిన, చున్నీ ఒక్కటే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంట. నాకైతే దుప్పటాకి అన్ని డబ్బులు పెట్టడం అవసరమా అనిపించింది. ఇక బ్లౌజ్ అయితే కుట్టేసిన, బోట్ నెక్ పెట్టి బ్యాక్ హుక్స్ అయితే పెట్టిన, అట్లనే ఇంకా బాహుబలి హ్యాండ్స్ అయితే పెట్టిన. బ్యాక్ సైడ్ టై చేసుకోవడానికి డోరీస్ అయితే పెట్టాలి. అంచు వచ్చేసి సిల్వర్ కలర్ లో ఉంది కాబట్టి సిల్వర్ కలర్ డోరీస్ అయితేనే సెట్ అవుతుంది. కానీ నాతో గోల్డ్ మాత్రమే ఉంది. గోల్డ్ కలర్ పెడితే సెట్ అవుతుందో లేదో. ఇంకా లెహంగా వచ్చేసి నాకు కూడా పెద్దగా అవుతుంది. ఇంకా ఈ లెహంగా ఇచ్చిన అమ్మాయి ఏమో చాలా పొట్టిగా ఉంటది. పైన విప్పి మళ్ళా కుచ్చులు పెట్టి కుట్టేంత టైం అయితే నాకు లేదు. అలాగే కింద కట్ చేసి కుట్టడానికి అయితే రాదు. కాబట్టి నేను ఈ విధంగా అయితే కుట్టుకుంటా. ఇలా కుట్టుకుంటే గనుక మళ్ళీ ఆ అమ్మాయి హైట్ అయినా సరే విప్పుకోవచ్చు. పట్టు లంగాలు కుట్టినప్పుడు మధ్యలో పట్టి పెడతాం కదా, సేమ్ అదే విధంగా, కాకపోతే అంచు దగ్గర కనిపించకుండా అయితే పట్టి పెట్టాలి. టూ సైడ్స్ లైనింగ్ అటాచ్ అయి ఉంటది కదా, లైనింగ్ అయితే విప్పేయాలి. ఎందుకంటే బయట కుచ్చులు పెట్టిన క్లాత్ వచ్చేసి ఎక్కువ ఉంటది, లోపల లైనింగ్ వచ్చేసి తక్కువ ఉంటది. సైడ్ కి కుట్లు విప్పేసి పట్టి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనకు లైనింగ్ ఉంటది కదా, దాన్ని ఫోల్డ్ చేసి కుట్టుకుంటే సరిపోతుంది. పట్టి పెట్టడం వల్ల లైనింగ్ అనేది కిందికి అవుతది కదా, ఇంకా లైనింగ్ కనిపించకుండా దాన్ని కూడా మడతపెట్టి కుట్టేసుకోవాలి. ఇలా అయితే ఎలా కూడా విప్పనవసరం లేదు, ఈజీగా అయిపోతది. మరి మీరు ఎలా సైజ్ చిన్నగా చేస్తారు? నేను కుట్టే విధంగా కుట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అప్పటికి ఇప్పటికి హైట్ తేడా అయితే మీకు తెలుస్తుంది కదా. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.